వశిష్ఠుల వారిని ఒకరోజు సత్సంగం చేసిన ఫలం నాకు ఇస్తారా అని విశ్వామిత్ర మహర్షి అడిగారట. ఆహా, నేను ఇవ్వలేను. ఇదేమిటి బ్రహ్మర్షి, మీ ప్రాణాలనే తీసి ఇస్తారు మీరు, ఇటువంటిది సత్సంగ ఫలాన్ని మాత్రం ఇవ్వనంటున్నారే, ఎందుకంత పిసినారితనం మీకు అంటే, అమ్మో సత్సంగ ఫలాన్ని మాత్రం ఎవరికి వాళ్లే సంపాదించుకోవాలి, అది ఎవరికి ఇచ్చేది కాదు. అవునా, దీని మహిమ ఏమిటి అని అంటే, అయితే ఇది తెలియాలి అంటే నువ్వు వెళ్ళి ఆదిశేషుణ్ణి అడుగు అని చెప్పారు వశిష్ఠులు వారు. వెళ్ళాడు విశ్వామిత్రుడు ఆదిశేషుడి దగ్గరికి. నేను వశిష్ఠుల వారిని అడిగాను సత్సంగ మహిమ ఏమిటి అని అడిగితే, నేను చెప్పను, అనుభవిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోమన్నారు. ఎవరికి ఆ అనుభవం ఉంది అని అడిగితే, ఇదిగో నీ పేరు చెప్పారు, అందుకే నీ దగ్గరికి వచ్చాను, సత్సంగ మహిమ ఏమిటో నాకు చెప్పు అన్నారు. అంటే అప్పుడు ఆదిశేషుడు చెప్పాడు, ఇదిగో ఈ భూమినంతా మోస్తున్నానే నేను, మన పురాణాలు శాస్త్రాలు వేదాలు అట్లా చెప్తాయి, ఆదిశేషుడు భూమినంతా మోస్తున్నాడు అని. భూమిని మోయటం అంటే ఏమిటి, అది వేరే, అది సైన్స్. అది ఆదిశేషుడు ఎక్కడ కింద ఉన్నాడా, అమెరికా కిందకు పోతే ఆదిశేషుడు దొరుకుతాడా, ఇవన్నీ ప్రశ్నలు కాదు. కనిపించకుండా ఉన్నాడు ఆయన, శక్తి, ఆ శక్తి పట్టుకుని ఉంది. ఆ శక్తితో విశ్వామిత్రుడు మాట్లాడాడు. మనకి చేత కాదు, ఆయనకు అది చేతనైంది. వెళ్ళి అడిగాడు, నిన్ను అడగమన్నారు సత్సంగ మహిమ ఎటువంటిది అని. అంటే ఆదిశేషుడు చెప్పాడు, ఎప్పుడో ఏదో జన్మలో నేను చేసుకున్న సత్సంగంలో ఒక క్షణ మహిమతో నేను ఈ భూమిని మోయగలుగుతున్నాను అని చెప్పాడు ఆదిశేషుడు. ఏదో జన్మలో నేను చేసిన ఒక క్షణం సత్సంగం, దాని ఫలమే నాకు ఇంత శక్తి వచ్చింది ఆదిశేషుడు. చూడండి, నేను సత్సంగం చేసుకున్నాను కాబట్టే విష్ణుమూర్తికి వాహనమయ్యాను, గరుత్మంతుడు. నేను సత్సంగం చేశాను కాబట్టే విష్ణుమూర్తి చేతిలో సుదర్శనమయ్యాను. ఎవరు? సుదర్శనుడు, కార్తవీర్య స్వామి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా సత్సంగ మహిమ, సత్సంగ మహిమ సులభమైంది, అవసరమైంది.